తిరుపతి రైల్వే స్టేషన్కి వస్తున్నాము. తిరుపతి కొండలు మనకు దర్శనమిస్తున్నాయి. తిరుపతి రైల్వే స్టేషన్కి సమీపంలో రైల్వే స్టేషన్లోకి ఎదురవుతున్నాము. మనకు అక్కడ బహుశా గరుడ వారధి కాబోలు. చక్కగా గరుడ వారధి సన్నివేశము. తిరుపతి స్టేషన్లోకి చేరుకోవడానికైతే ట్రైను సిద్ధంగా ఉంది. చాలా అందమైనటువంటి లొకేషన్ మనం చూస్తున్నాము. గరుడ వారధి. తిరుపతి రైల్వే స్టేషన్లోకి, రైల్వే స్టేషన్ ప్రాంగణంలోకి రైలు ప్రవేశించబోతున్నది. 14వ తేదీ ఉదయం అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఛానల్ వీక్షిస్తున్నటువంటి అందరికీ, హిందూ బంధువులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఓం నమో వెంకటేశాయ.
బహుశా 1వ నంబర్ ప్లాట్ఫామ్ అనుకుంటాను. ఒకటి కాదేమో మరి. తిరుపతి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ 2కో బహుశా 3కో చేరుకోబోతుంది. మహిళా పోలీస్ స్టేషన్ మన ఎదురుగా కనిపిస్తుంది. 1, 2, 3వ ప్లాట్ఫామ్ కాబోలు. ఓం నమో వెంకటేశయ్య. తిరుపతి క్షేత్రానికైతే చేసిన ప్లాట్ఫామ్ 4 కాబోలు.
For the kind attention of passengers, train number 18638
Makar Sankranti శుభాకాంక్షలు.
ప్లాట్ఫామ్ 4.
प्लेटफॉर्म क्रमांक 4 पर खड़ी।
7:10 తిరుపతి స్టేషన్లోకి వచ్చినాము. తిరుపతి స్టేషన్లో పోతున్నాం మనము. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి తిరుపతి పట్టణంలోనికి, అలాగే విష్ణు నివాసం దగ్గర ఉన్నటువంటి బస్ స్టాండ్ దగ్గర బస్ ఎక్కాల్సి ఉంది ఇప్పుడు మనము. సమయం 7:12, 7:13 అవుతుంది.
7 9 7 Venkatadri Superfast Express via platform क्रमांक 4 पर खड़ी है। For the kind attention of passengers, train number 12797 Kacheguda Venkatadri Superfast Express via
ఇక్కడి నుంచి రైల్వే స్టేషన్లో నుంచి విష్ణు నివాసంలోకి వెళ్ళిపోబోతున్నాము. 1వ నంబర్ ప్లాట్ఫామ్ పైకి వస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ. తిరుపతి రైల్వే స్టేషన్లోకి వచ్చినాము. ఇక్కడి నుంచి మనం విష్ణు నివాసానికి పోతాము. ఇక్కడ స్వామివారి నిలువెత్తు విగ్రహం రైల్వే స్టేషన్లో రైల్వే స్టేషన్ నుంచి తిరుపతి పట్టణంలోకి అయితే వచ్చినాము.
ఓం నమో వెంకటేశాయ. నళినాక్షుని శ్రీనామము కలిదోషహరము కైవల్యము. ఇక్కడ కాఫీ తాగేసి కొండ మీదకి ప్రయాణం అవుదాము. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ మనకి తిరుపతి క్షేత్రంలో మీరు ట్యాక్సీ డ్రైవరా?
లేదండి, మేము రైల్వే Railway employee.
ఆ? మీ పేరు చెప్పండి.
నా పేరు టి తిరుపతిరావు. మేము రైల్వే ఓబీసీ స్టాఫ్.
రైట్.
మొన్న జరిగిన పరిణామం ఏంటంటే భక్తులు చాలా తీవ్రంగా వచ్చారు. అందువల్ల చాలా తొక్కిసలాటలు అయినాయి.
అంటే అనుకున్న సమయానికంటే భక్తులు ముందుగా వచ్చినారంటారు.
ముందుగా వచ్చారు, చాలా మంది వచ్చారు.
చాలా మంది చాలా ముందుగా వచ్చారు.
కర్నూలు, కడప, చిత్తూరు, హిందీ వాళ్ళు కూడా వచ్చారు. అందువల్ల తొక్కిసలాటలో చనిపోయారు. CM Chandrababu Naidu, deputy CM Pawan star Pawan Kalyan గారు, అందులోనే ఏమీ లేదు.
ఏదీ లేదు,
వీళ్ళ వల్లే ప్రాబ్లం, ఇంకేమీ లేదు, ఇంకేమీ లేదు, ప్రాబ్లం ఏం లేదు.
ఇంకే ప్రాబ్లం ఏం లేదు.
ఏమీ లేదు. వీళ్ళ తొక్కిసలాట వల్ల ఇది వల్ల ఇది అయింది కానీ ఇంకేమీ లేదు.
కేవలము
మా చంద్రన్న, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీటి వల్ల ఏ ప్రాబ్లం ఏమీ లేదు. మా చంద్రన్న వల్ల ఏమీ లేదు.
కేవలం ప్రజలలో ఉండేటటువంటి
వీళ్ళు ఫ్రీ టికెట్లు ఇవ్వడం బట్టి వీళ్ళు అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఇదయ్యింది.
దాదాపు ఒక రోజు ముందుగానే సాయంకాలం నుంచే ఉన్నట్టున్నారు భక్తులు ఇక్కడ. 9వ తేదీ ఇస్తారు అంటే
సాయంకాలం కాదు సార్, మీరు చెప్పింది అది కరెక్ట్ కాదు. ఒక రోజు ముందల,
8వ తేదీ నుంచే.
ఒక రోజు ముందలే వీళ్ళకి ఫోన్ల ద్వారా వాట్సాప్ల ద్వారా అన్నీ తెలిసిపోయాయి. వీళ్ళకి ఫోన్ ద్వారా వాట్సాప్ ద్వారా అన్నీ తెలిసినాయి. ఒకరోజు ముందలే వచ్చినాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ వల్ల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారి వల్ల ఏమీ ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదంటారు.
వాళ్ళ ప్రాబ్లమే, జనాలు తొక్కిసల వల్ల చనిపోయి ఆ జనాల వల్ల ఆతృత వల్ల ఈ వల్ల ఇది జరిగింది పరిణామంగానే.
జనాల్లో ఉండే ఆతృత అవగాహన రాహిత్యం.
మనము ఉద్దేశపరంగా సీఎం గారిని, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఏమీ లేదు, వాళ్ళ వల్ల ఏమీ లేదు.
లేదంటారు.
వాళ్ళు కష్టం అంటే మా జిల్లా వెళ్ళారు, మన్యం జిల్లా పవన్ కళ్యాణ్ గారు. కష్టం అంటే గుడి కడతాం, బడి కడతాం, 5 సంవత్సరాలు బట్టి ఇచ్చేశారు. పాత ప్రభుత్వం వైసీపీ. అన్న వెళ్ళాడు పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్ళాడు, రోడ్లు వేస్తున్నాడు, బడి పెడుతున్నాడు, హాస్పిటల్ కూడా కడతాడు, అన్ని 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 చేస్తున్నాడు మా అన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. జై జనసేన మా అన్న జనసేన. తిరుపతి, నా పేరు తిరుపతి, మాది విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం.
ఇక్కడే పని ఉంటున్నారు.
మేము ఇక్కడ OBC staff, cleaning department, cleaning department OBC staff. Deputy CM మాది మా జిల్లా పవన్ కళ్యాణ్ సార్ మా జిల్లా కూడా, విజయనగరం జిల్లా కూడా రావాలి. మాది బొబ్బిలి మండలం, మెట్టవలస గ్రామం మాది సార్. మా జిల్లా కూడా వచ్చి, మా మండలం కూడా వచ్చి, మా గ్రామం కూడా వచ్చి మా కష్ట సుఖాలు చూడాలి sir deputy CM Pawan Kalyan. జై జనసేన,
ఓం నమో వెంకటేష్.
ఓం నమో వెంకటేశ. సంక్రాంతి శుభాకాంక్షలుతో జై జనసేన. పడుతుందా? ఏదన్నా మీ తీసిన వీడియో?
తేజ
అవునండి, మీ తీసిన వీడియో ఏది?
ఇది
ఏమన్నా ఒకసారి చూపించగలవా?
పెద్దది ఉంది ఇది. మీ నంబర్ ఇస్తే పంపిస్తాను. తిరుపతి మెయిన్ రైల్వే స్టేషన్ ఎదురుగున్నాము. ఈ రైల్వే స్టేషన్ మెయిన్ ముఖద్వారం ఏదైతే ఉందో అది పునర్నిర్మాణం జరుగుతోంది ముఖద్వారం దగ్గర. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎదురుగా కనిపిస్తున్నటువంటి అందులో నుంచి యాత్రికులు బయటకు వస్తారు. ఇదంతా కూడా పునర్నిర్మాణం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. తిరుపతి విష్ణు నివాసంలో బస్ ఎక్కినాము. ఇప్పుడు మనము తిరుమల పోవడానికి బస్సు సిద్ధంగా ఉంది.
తీసుకో జర మామూలుగా మళ్ళీ.
కొందరు అభ్యంతరం చెప్తారు, అందుకు మనం దిగమన్నమాట.
ఓకే, ఎవరు అభ్యంతరం? మంచి. क्या हुआ? अरे क्यों उतर रहे फिर आराम से पैदल जाते। अरे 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 अरे, अरे इन्हीं सीट కాల్ చేస్తే तो अब एक घंटे में बस जा रही तो।
బస్సు బయలుదేరబోతుంది.
अरे अरे अरे।
తిరుపతి నుంచి తిరుమలకు ఏసీ బస్. ఓం నమో వెంకటేశాయ. సమయం ఉదయం 8 గంటలు, 14వ తేదీ 14/1/2025 ఉదయం 8 గంటలు. తిరుపతి నుంచి, తిరుపతి విష్ణు నివాసం నుంచి తిరుమలకు బస్ బయలుదేరుతుంది. మనం స్క్రీన్ పైన గరుడ వారధి చూస్తున్నాము. అలిపిరి దగ్గర చెకింగ్ పాయింట్లో చెకింగ్ చేసుకొని ఇంకొక గంట లోపల తిరుమలలో ఉంటాము. మనకు స్క్రీన్ పైన గరుడ వారధి సన్నివేశం కనపడుతుంది. అలిపిరి చెకింగ్ పాయింట్, అక్కడ చెకింగ్ అయిపోగానే ఇంకొక గంటలో తిరుమలకు చేరుకోబోతున్నాము. ఓం నమో వెంకటేశ.
గరుడాద్రివనము. తిరుమలకు వచ్చేసినాం మనము. తిరుమల గరుడాద్రి నగర్ నుంచి బస్ స్టాండ్ వైపు పోతున్నాం ఇప్పుడు మనం. తిరుమలకు సరిగ్గా 9 గంటల సమయానికి తిరుమలకు చేరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.